Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మంచి టాపిక్ ఏంటంటే, ప్రతి ఒక్కరి జీవితంలో జరిగేది, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి ఏంటి అంటే అవమానాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఎవరు రకరకాలుగా అవమానం, కానీ అవమానాలు జరిగినప్పుడు మనం ఎదుర్కొని నిలబడడం చాలా కష్టం, చాలా తట్టుకోవడం అందరూ పెద్దవాళ్ళం అస్సలు తట్టుకోలేం. అయితే అవి తట్టుకొని నిలబడడానికి కొన్ని సూత్రాలు, కొన్ని టిప్స్ చెప్తాను, అవేంటో తెలుసుకోండి. కొంత కొంతమంది అండి మనల్ని ఎందుకో కారణం తెలియదు అవమానిస్తూనే ఉంటారు. మనం అంటే ఇష్టం లేకుండా ఉంటారు. మనం ఎంత ప్రాణం పెట్టినా అవతల వాళ్ళు ఎంత అవమానాలు చేస్తారో, ఎన్ని రకాలుగానో బయటికి నవ్వుతూ మాట్లాడతారు, కానీ చేసే అవమానాలు చేస్తుంటారు. ఇది ఇవన్నీ మనం నిలదొక్కోవాలండి. పెద్ద అయిన తర్వాత ఇంక ఇలాగే ఉండిపోతాము, ఇంకా అవమానాలు భరించ చూడండి, మన చావు అనేది మన చేతిలో లేదు, ఎప్పుడు పోతామో తెలియదు. కాబట్టి ఈ అవమానాలు ఎదుర్కొని మనం నిలబడాలి. నేను నిలబడగల మనోధైర్యంగా మనం ఉండాలంటే కొన్ని కొన్ని టిప్స్ పాటిద్దాం. అయితే అవమానాలు ఎదురైనప్పుడు ముఖ్యంగా మనం ఏంటంటే ఆత్మవిశ్వాసాన్ని కోపో కోల్పోకూడదు. భయం, బెంగ, డిప్రెషను ఇలాంటి వాటిలోకి వెళ్ళకుండా ఆత్మధైర్యంతో, మనోధైర్యంతో చక్కగా ఎదురు నిలబడి ఉండాలండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, ఫస్ట్ పాయింట్, మౌనంగా ఉండిపోవాలి. అవతల వాళ్ళు మనం అవమానిస్తూ ఉంటారు. అంటే మనకి చాలా కష్టం అవమానం తట్టుకొని నిలబడ్డం అన్నది చాలా కష్టం. కానీ మన అవమానం వచ్చింది అసహనంతో కోపంతో అరిచి అవతల వాళ్ళని ఇంకా ఇచ్చేసి వాళ్ళు రెచ్చగొట్టినట్టు వాళ్ళం అవుతాం. ఈ వయసులో మనం ఏమీ చేయలేం. అలాంటి అవమానం వాళ్ళని ఏంటంటే ఒక ఒక పొరుగును చూసినట్టు ఒక హీ హీనంగా వాళ్ళ మొహంలోకి చూసి అలా చూస్తూ ఉండడమే, మరేమీ లేదు. ఇలా చూ వచ్చి నువ్వు ఇలాంటి వాడవా, ఇలాంటి దానివా అని మొహం అది రకంగా పెట్టి వాళ్ళని చూసామనుకోండి, వాళ్ళకి ఎంత అసహనంగా వస్తుంది, ఎంత కోపం వస్తుంది. మనం మాట్లాడే మాటకి మాట తెగులు అన్నట్టు మనం మాట్లా వాళ్ళు అన్నదానికి మాట మాట్లాడితే ఇంకా అవమానాలు ఎక్కువ అవుతాయి. లేదు మాట్లాడకుండా చూపుతో వాళ్ళని కాల్చేసేయాలన్నమాట. ఎందుకంటే ఇంత వయసు వచ్చిన తర్వాత ఎవరెలాంటి వాళ్ళు మనకు అనుభవానికి వస్తుంది కదా. వాళ్ళు చేసే ఇప్పుడు పిల్లలు చేసే అవమానాన్ని భరించలేకపోతున్నారు కదా పెద్దలు ఎవరును, లేదా పక్క వాళ్ళు, లేకపోతే ఫ్రెండ్స్, ఎవరు పిల్లలనే కదా, ఎవ్వరు చేసిన అవమానం తట్టుకోలేకపోతాం ఒక్కోసారి. అలాంటప్పుడు ఊరికే వాదన వేయకూడదు, ఊరికేనే మాట్లాడకూడదు. మౌనంగా ఉండి మన ఒక్క చూపు వాళ్ళు ఎంత అసహ్యకరమైన చూపు చూడాలంటే, చీ నువ్వు ఇంత చెత్త వెదవి, చెత్తదానివో అనొచ్చు, ఏదో ఒకటి మీ ఇష్టం. ఎవరైతే వాళ్ళని అంత హీనంగా చూస్తే చాలు వాళ్ళకి. వాళ్ళు మన అవమానం చేయకూడదు, మనం వాళ్ళకి మాట్లాడకుండా పెద్ద దెబ్బ ఇచ్చినట్టే. ఎందుకంటేనండి అవమానించే వాళ్ళు మన నుంచి ప్రతిస్పందన ప్ర తప్పకుండా కోరతారు. వాళ్ళు అవమానిస్తుంటే మనం రెచ్చిపోయి ఎవరన్నా అంటుంటే ఇంకా ఇంకా మనం నేను అందామా అందామా అని మన దగ్గర ప్రతిస్పందన గురించి వాళ్ళు ఆశగా చూస్తుంటారు. మన చూపుతో వాళ్ళకి నిజంగా చూపుతో కాల్చేస్తారంటారు చూసారు, అదే అవుతుంది వాళ్ళకి.
అవమానం అవుతుంది, ఇంకా వాళ్ళకి ఇంకా రియలైజేషన్ వస్తుంది, మనం ఎక్కడో ఏదో తప్పు చేసాం, వీళ్ళు మాట్లాడలేదు అంటే మనలో ఏదో తప్పు ఉంది అనే రియలైజేషన్ కూడా వాళ్ళు రావడానికి ఇది కూడా అవకాశం ఉందన్నమాట. తర్వాత ఏంటంటే అనవసరమైన వివరణలు ఇవ్వకూడదు. ఏదో ఒకటి జరుగుతుంది తప్పు, నేను కాదన్ను, జరిగినప్పుడు ఓ ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వక్కర్లేదు వాళ్ళకి. మనం మనం చేసేది మన మనది కరెక్ట్ అయినప్పుడు అవతల వాళ్ళు చేయకూడదు, వివరణ ఇవ్వక్కర్లేదు. నువ్వు చే నువ్వు చేసింది ఏది కరెక్ట్ నీ మనసుతో వచ్చింది, ఆ రెండు సమాధానాలు చెప్పండి. లేదు వాళ్ళు ఇంకా ఏవో అడుగుతూ ఉంటారు, ఎందుకంటే మన ఇంకా అవమానపరచడానికి క్రాస్ ఎగ్జామ్స్ అని రకరకాలుగా మాటలతోటని ఏదో ఒకటి అంటుంటారు. అస్సలు మాట్లాడకండి, మాట్లాడకుండా మౌనంగా ఉండండి, వాళ్ళకి అప్పుడు తెలిసి వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మనం అన్నీ వివరిస్తూ పోతుంటే మన టైం వృధా, మన శక్తి వృధా, మన ఎనర్జీ వేస్ట్, అన్నీ వేస్ట్ అండి. కాబట్టి ప్రతి ఒక్కరికి మనం ఏవి ఏవి వివరంగా వివరించక్కర్లేదు. అస్సలు ఎవ్వరికీ కూడాను, పిల్లలకేది, పెద్దలకేది, ఫ్రెండ్స్కి ఏది, ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పండి. విన్నారా, నమ్మారా, ఓకే. నాతో అవమానాలు చేయడానికే నిర్ణయం అంటే వాళ్ళు అవమానించడానికి మన ఏవో ప్రశ్నలు వేస్తూ ఉంటారు, కానీ వాటికి కూడా క్లుప్తంగా సమాధానం చెప్పేసి అక్కడికి ఆ చాప్టర్ ముగించేయండి, ఆ సంభాషణ ముగించేసి మీరు పక్కకి వెళ్ళిపోండి. ముఖ్యంగా ఏంటంటేనండి, మన సమాధానం ఇవ్వకపోవడమే, మౌనంగా ఉండడమే వాళ్ళకి పెద్ద సమాధానం అవుతుంది. ఎలాగంటే మనం ఏమీ స్పందించలేదు కండి, వాళ్ళు సతమతం అయిపోతుంటారు, వీడేంటి ఇన్నన్నా మాట్లాడలేదు, వీళ్ళేంటి ఇంత అవమానం చేస్తున్నారు అదొట్లేదని వాళ్ళు సతమతం అయిపోయి వాళ్ళు వాళ్ళకి ఆలోచనలోని ఇంకా ఏవి అంతూ పట్టకుండా ఏంటి ఇలా ఉన్నారు, ఏంటి అలా ఉన్నారు, ఇన్నన్నా వీళ్ళు చలనం లేదేంటి అని వాళ్ళలో వాళ్ళ ఇంకా చెడ్డ చెడ్డగా ఆలోచనలు చేస్తూనే ఉంటారు. అప్పుడే మన బలాన్ని వాళ్ళకి సూచిస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. మన బలం ఏమిటో మనమేమిటో మనం మౌనంగా ఉంటే అవతల వాళ్ళకి తెలుస్తుంది. అవతల వాళ్ళు అరుస్తూనే ఉంటారు, మనం మాట్లాడకుండా ఉంటే అయిపోయింది అంతేను. కొంతమంది కావాలని మన అవమానం చేయడానికి ఏవో మాటలు అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మౌనంగా ఉన్నాం అనుకోండి, వాళ్ళే తలకిందలు తపస్సు చేసుకొని నానా బాధలు పడి అయ్యో అనవసరంగా వెళ్ళి చేసేమే అని అన్ని రకాలుగాను వాళ్ళే విచారించేసి పక్కకి తప్పుకుంటారు. తర్వాత పాయింట్ ఆత్మగౌరవంతో ఉండండి. మన ఆత్మగౌరవాన్ని ఎవ్వరూ తగ్గించలేరు, అది మన చేతిలో ఉంది. కొంతమంది మన ఏంటంటే అసంతృప్తిగా ఉండడానికి ఏవో మాటలు ఏవో ఒకటి అంటుంటారు, ఏవో చేతలు చేస్తుంటారు, ఏదో ఒకటి అంటే మనం బాధపడుతుంటే అవతలకి ఆనందం అనమాట. ఏదో ఏదో అంటే రాక్షస ఆనందం అని ఏదో అంటారు చూసారు, అలాగనమాట. అలాంటి వాళ్ళకి మనం సమానం చెప్పకూడదు, వాళ్ళ ఆనందాన్ని వాళ్ళు పొందనీయండి. కానీ మనమేమి మనం తప్పు చేయనప్పుడు మనకేమి నష్టం జరగదు కదా. ఇంకా అలాంటప్పుడు ఏంటంటే సూటిగా ఇందాక చెప్పాను కదా, వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి ఒక్కటో రెండో సమాధానాలు చెప్పి క్లుప్తంగాను ఛీ అన్నట్టుగా వాడు మొహంలోకి చూసి సమానం చెప్పి మనం తప్పుకుంటే అయిపోయింది వాడు మఠాష అక్కడికి అనమాట. ఇంకా వాడు ఏమిటి చేయగలడు, మన ఏమీ చేయలేడు, మన అవమానపరచలేడు. మన మన తృప్తిగా ఉంటే వాడు కాబట్టి అసంతృప్తిగా ఉండడానికి మనకి ఎన్నో మాటలు అంటాడు, ఎన్నో చేతలు చేస్తాడు. అవన్నీ మనం పట్టించుకోకూడదు. మనమేమిటో మన పని ఏమిటో, అలాంటి వాడితో నాకేమిటి పని అన్నట్టుగా ఓ మొహం చూ వాడి మొహంలో చూపు చూసి కళ్ళల్లో కళ్ళు పెట్టి ఒక్క గట్టి సమానం చెప్పి పక్కకి వెళ్ళిపోవాలి. అయితే ఒకటండో, ఇలాంటి మాట్లాడేటప్పుడు సూటిగా సమానం చెప్పేటప్పుడు కళ్ళల్లో చూసి చెప్పేటప్పుడు ఏంటంటే మన మాటలు స్పష్టంగా ఉండాలి, తడబడకూడదు. తడబడి ఊ ఆ ఊ ఆ అన్నాం అనుకోండి, వాడికి మనకి ఏమిటో తెలిసిపోతుంది. కాబట్టి తడబడకుండా ఖచ్చితంగా ఒకటే ఏదో ఒకటే మాట, వంద మాటలు ఆడి వంద రైట్ కవర్ చేసి ఒకటి కవర్ చేసి అక్కర్లేదు. ఒక మాటతో అవతల వాళ్ళు నోరు మూయించిస్తే మన ఆత్మస్థైర్యం ఏమిటో, మన బలం ఏమిటో, మన ఆత్మగౌరవం ఏమిటో అవతల వాడికి తెలిసి వస్తుంది. ఎదుటి వాడి మాటలు మనం స్వీకరించకూడదు. మన బలము, మన ఆత్మబలం, మన ఆత్మవిశ్వాసంతో మనం ఉండాలి. అవతల వాటిలో మాటలు ఎవరి మాటలు మనం స్వీకరించకూడదు. మన విలువలు మనం గుర్తెరిగి ఉంచుకుంటే చాలు. తర్వాత పాయింట్, అలాంటి వాళ్ళతో దూరంగా ఉండడం నేర్చుకోండి. అందరితో కలిసిమెలిసి ఓ ప్రాణం ఇచ్చేసి అందరితో నువ్వు అంటే నువ్వు లేకపోతే నేను లేను అని ప్రతి ఒక్కరితో మనం ఉండడం చాలా కష్టం. మన జీవితంలో అలాంటి వ్యక్తులు ఒక్కళ్ళో ఇద్దరో దొరుకుతారు. ఎవరికైనానండి ప్రాణం ఇచ్చి మనమంటే పూర్తి నమ్మకం ఉండి మనమంటే ప్రాణం పెట్టి మన కష్ట సుఖాలు విని మనకిచ్చి మనం ఎదురుగుండా మాట్లాడి మన వెనకాతల ఉంటారు, కొన్ని గొయ్యలు తవ్వుతుంటారు మన వెనకాతల మన గురించి, ఇంక వాళ్ళకి ఇంట్లో ఇలాగా వీళ్ళ ఇంట్లో ఇలాగా అని చెప్పుకుంటూ ఉంటారు చూసారా. అలాంటి వాళ్ళు కాదండి. మన మాటని మనం వాళ్ళు చెవిలో వేసామంటే వాళ్ళు మర్చిపోవాలి, వాళ్ళతో సమాధి అయిపోవాలి. అలాంటి వాళ్ళతోటే మనం కలిసిమెలిసి ఉండాలి తప్ప ఇలాంటి వాళ్ళని లెక్క చేయకూడదు, దూరంగా ఉంచేయాలి. మన మనోభావాలు దెబ్బతీయాలని చూస్తారు, లేకపోతే మన అవమానాలు చేయాలని చూస్తారు, లేకపోతే చెప్పాను కదా మన ఎదురుగుండా ఎంతో అబ్బా ప్రేమ నువ్వంటే అయ్యో నీకు ఇంత కష్టం వచ్చింది నాకు చెప్పు చెప్పు నేనేం చేస్తాను నీకు ఏమైనా సాయం చేయగలను, ఉట్టిది ఇవన్నీ నటనలు. ఎందుకంటే ఒకటి రెండు సార్లు వాడి ప్రవర్తన తెలిసిపోయిన తర్వాత అలాగే చేస్తారు. ఏమండి వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి వాళ్ళు ఎవరికి ప్రిఫరెన్స్ ఇవ్వాలో వాళ్ళకి ఇస్తారు. మనకు తెలిసిపోతుంది. అంతకుముందే రెండు మూడు అనుభవాలు అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్పకూడదు ఎవరికి కూడా ఏ విషయమును. అంటీ ముట్టను మాట్లాడండి, అంటీ ముట్టనట్టు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. ఈవెన్ పిల్లలతో కూడా నేను చెప్పేది మీకు, పిల్లలతో కూడా పిల్లలతో కూడా ఏదో మన పిల్లలే కదా అని కష్ట సుఖాలు చెప్పేసుకొని మన గుట్లు చెప్పేసుకుంటే వాళ్ళే ఎప్పుడో టైం చూసి అవమానంగా మన మాట్లాడి మన ఎంత అవమానం చేయాలో అంత అవమానం చేస్తారు. పిల్లలకు కూడా చెప్పకూడదు. అంటే నీ పిల్లలు నీకు ప్రాణం పెట్టే పిల్లలు ఉన్నారంటే వాళ్ళకి చెప్పుకోండి. నేను చెప్పాను కదా, ఎవరి అనుభవం మీద వాళ్ళు ఎవరు ఒకళ్ళనో ఇద్దరినో పెట్టుకోండి. ఓ పది మందితో చెప్పేసుకొని మన కష్టాలైనా చెప్పకూడదు, మన సుఖాలు చెప్పకూడదు. చెప్పినందువల్ల కష్టాలు చెప్పినందువల్ల అవమానాలు, సుఖాలు చెప్పినందువల్ల ఏడుపులు, ఈ రెండు తగులుతాయి. కాబట్టి రెండు వద్దు.
ఎవ్వరూ వచ్చి మన కష్టాన్ని తీర్చలేరు, మన సుఖాన్ని తీసుకెళ్ళిపోవడానికే ప్రయత్నం చేస్తారు. కాబట్టి రెండూ చేయకుండా అందరితో బ్యాలెన్స్డ్గా ఉంటే ఈ అవమానాలకి మనం దూరంగా ఉంటాం. కాబట్టి ఇలాంటి వాడిని దూరంగా పెట్టడం చాలా మంచిది. కొంతమంది వచ్చి మన అవమానపరచడానికి ప్రశ్నలు వేస్తూ ఉంటారు, ఏదో అడుగుతూ ఏదో అవమానం చేస్తుంటారు. ఇప్పుడు నువ్వు ఇలా చేసావుట, నువ్వు అలాగట ఇలాగట అంటారు. ఒకటే మీరు ప్రశ్న వేయండి ఎదుటి వారిని నిలబెట్టి ధైర్యంగా మనం, నేను చేసేనా, నువ్వు చూసావా, ఎవరన్నా చూసారా, నేను ఎందుకు చేశానో మీకు తెలుసా, ఇలా నిలబెట్టి రెండు మూడు ప్రశ్నలు వేసారనుకోండి, వాళ్ళకి భయం పట్టుకుంటుంది. అబ్బాయి వీడు ఇంత ధైర్యంగా ఉంటే వీడు తప్పు చేయలేదు, వీళ్ళని అవమానపరుస్తున్నారు రే అని వాళ్ళు వాళ్ళు అనుకొని భయపడతారు. ఎందుకంటే నేను అవమాన పాలైపోతాను వీళ్ళ దగ్గరని కొంత భయపడడానికి వాళ్ళకి ఛాన్స్ ఉందన్నమాట. ఎందుకు మనం ఎదుటి ప్రశ్నలు అవతల వాడికి సమాధానం చెప్పలేనటువంటి ప్రశ్నను మనం వెయ్యాలి. వాడు చెప్పినవన్నీ వింటూ ఉన్న మన మైండ్ మటుకు ఆలోచించాలి, వీడిని ఏ విధంగా ప్రశ్న వేసి వీడిని నోరు మూయించాలి అనే ఆలోచన ఉంటే గ్యారంటీగా మనం అవమానాలను ఎదుర్కోగలుగుతామండి. అంతే కదండి. వీళ్ళకి ఏంటంటే వాళ్ళ ఆలోచన విధానాన్ని వాళ్ళ మాట తీరుని మార్చే అవకాశం కూడా మనకు వస్తుంది, వచ్చినట్టే ఇది. మనం తిరిగి ప్రశ్న వేసాం, మన ఏదనంటే తిరిగి ప్రశ్న వేస్తే అంతే కదా, వాళ్ళ ఆలోచన విధానం మారిపోతుంది. ఇప్పుడు మన దగ్గర అయింది ఇంకోటి దగ్గర కూడా ఇలాగే అవుతుందేమో, లేతే వీళ్ళు ఇంకా మన ఇంకా ఏమన్నా అంటారేమో అనే భయం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి తిరిగి ప్రశ్న వేసేంత ధైర్యం మనలో ఉండాలి ఎప్పుడు కూడాను. మనం ఎప్పుడో గౌరవంగా మన హద్దుల్లో మనం ఉండాలి. అవతల వాళ్ళు మన హద్దుల గురించి మాట్లాడి ఏమన్నా మన అవమానపరిస్తే మన హద్దులు ఏమిటో వాళ్ళకి తెలియజేయాలి. నాకు ఇంతవరకే, నాకు అవసరం లేదు, నాతో మాట్లాడకు, నాతో చెప్పకు ఆ విషయాలు, నాకు అవసరం లేదు, నన్ను అడక్కు, ఇలా కొన్ని కొన్ని అంటే ఓ సాగదీసి గంటల గంటలు మాట్లాడకుండా స్పష్టంగా మూడు ముక్కల్లో చెప్పడం అలవాటు చేసుకోవాలి. అది కూడా స్పష్టంగా గౌరవంగా, నాతో ఇలాంటి మాటలు మాట్లాడకండి, నాతో చెప్పకండి, ఎవరి గురించి నా దగ్గర అనకండి, లేదా నన్ను ఇలా అనడానికి మీకు హక్కు లేదు, మీరు అనకండి, నేను నా ఇష్టం, నేను ఇలాగే ఉంటాను, నా నేను నేను ఇలాగే తింటాను, నేను ఇలాగే ఏదో మనం బట్టలు కట్టుకొని క్రిటిసైజ్, మనం తినడానికి క్రిటిసైజ్, అలాంటి వాడికి ఒక్క మాటతో గౌరవంగా చెప్పానుకోండి అయిపోయింది వాళ్ళ పని, వాళ్ళకి అవమానం జరిగినట్టే కదా. అప్పుడు కొన్ని కొన్ని అవమానాలకి అర్థవంతంగా సమాధానం చెప్పాలి. మన శ్రమ, మనం ఏదో కొంచెం చిన్న పని చేస్తున్నాం అనుకోండి, ఆ చిన్న చిన్న ఉద్యోగం చేస్తున్నాం, అవమానించారనుకోండి, చిన్న చూపు చూసారనుకోండి, డబ్బు లేదనో చిన్న ఉద్యోగమనో ఏదో చిన్న ఇంట్లో ఉన్నామనో, అలాంటి వాళ్ళకి అర్థవంతంగా కరెక్ట్గా ఏ సమాధానం చెప్తే అవతల వ్యక్తి ఎలా నొచ్చుకొని ఎలా నోరు మూసుకొని వెళ్ళిపోతాడో ఆలోచించి, అది ఏదో పది మాటలు కాకుండా ఒకే ఒక మాటతో అర్థవంతంగా వాడికి అర్థమయ్యేటట్టుగాను చెప్తే వాళ్ళు నోరు మూసుకొని పక్కకి వెళ్ళిపోతారు. ఇంకో పాయింట్ ఏంటంటే, ముందు మనం ఆరోగ్యంగా బలంగా ఉండేటట్టు చూడాలి.
తర్వాత ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు సూటిగా వాళ్ళ కళ్ళల్లోకి చూసి మాట్లాడగలిగేటటువంటి, అంటే ఎప్పుడు మాట్లాడతాం, మనలో తప్పు లేనప్పుడు. అవతల వాళ్ళు ఏదైనా అవమానపరచడానికి ఏదైనా అంటున్నప్పుడు వాళ్ళ కళ్ళలో కళ్ళు పెట్టి చూడలేదు అంటే అవతల వాళ్ళు మనం తప్పు చేసినట్టునే అవతల వాళ్ళకి తెలిసిపోతుంది. అలా వద్దు, మన మీద మన నమ్మకం, మన మీద మనకు ఆత్మగౌరవం పెంచుకొని మనం తప్పు చేయనప్పుడు సూటిగా వాళ్ళని చూసామనుకోండి అవమానపరచలేరు వాళ్ళు, ఇంకా మనం ఏం మాట్లాడలేరు, నోరిప్పి మాట్లాడలేరు. అంతేకాదు ఇందాక కూడా చెప్పింది చూసారా, మాటల్లో తడబాటు కూడా ఉండకూడదు, అస్సలు తడబాటు ఉండకూడదు. మనం ఏమిటో వాళ్ళు అన్నదానికి ఒకటే సమాధానం కళ్ళలో సూటిగా చెప్తే తడబాటు లేకుండా ఉంటే ఇంక వాళ్ళు ఏమీ చేయలేరు. కొన్ని కొన్నిసారి మాటలు జరుగుతూ ఉంటాయి, సంభాషణలు జరుగుతూ ఉంటాయి కదా. మీకు అవసరమైతేనే ఆ సంభాషణలో పాల్గొండి, మీకు అవసరం లేదనుకోండి వినండి. ఇంకా అవసరం వాళ్ళు ఎవరి గురించో హీనంగా మాట్లాడో ఏదో అన్నారనుకోండి, అసలు అక్కడి నుంచి లేచిపోండి. ఒకటే చెప్పండి, ఈ సంభాషణతో నాకు సంబంధం లేదు, ఈ ఈ మాటలతో నాకు అవసరం లేదు, ఈ మాటలు నాకు అక్కర్లేదు, నేను వినను అని చెప్పి మర్యాదపూర్వకంగా వాడికి సారీ చెప్పేసి లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయామనుకోండి, ఇంకా అక్కడ మనకి సం అసలు మనకి వేరే అవమానాలు జరిగే అవకాశమే లేదు కదా. కాబట్టి మనం ఏంటంటే తడబాటు లేకుండా ఉండాలి, ముఖ్యంగా గౌరవాన్ని కాపాడుకోవాలి. తర్వాత తడబాటు లేకుండా మాట్లాడాలి. ఎవరన్నా ఏదైనా మాట్లాడితే మొహం ఇక్కడో అక్కడో ఇక్కడో ఇక్కడో చూసి చెప్పకుండా మనలో తప్పు లేనప్పుడు సూటిగా వాడి మొహంలోకి చూసి సూటిగా సమాధానం చెప్పాలి. ఒక మాట రెండు మాటలతో కట్ చేసేయాలి తప్ప వంద సార్లు వంద మాటలు చెప్పి కప్పిపుచ్చుకుందుకే ఆలోచన చేయకూడదు. అటు ఇటు కూడా తడబాటు కూడా ఇడని ఏదో గోడ మీద పిల్లాగా ఇటు కొంచెంసేపు అటు కొంచెంసేపు మాట్లాడకూడదు. ఒకటే విషయం స్పష్టంగా వాడికి చెప్పేయాలి. ఇవన్నీ చేస్తేనండి మన ఆత్మగౌరవం మనం నిలుపుకున్న వాళ్ళం అవుతాం. ఎవరన్నా దాన్ని మన ఆత్మగౌరవం తగ్గించడానికి చూస్తే మటుకు వాళ్ళకి ఎలా సమాధానాలు చెప్పో ఎలా చెప్పాలో అలా చెప్పి మన ఆత్మగౌరవాన్ని మనం కాపాడుకోవాలి. ఇవండి మనకు అవమానం ఎదురైనప్పుడు మనం కొన్ని పాటించాల్సిన సూత్రాలు కొన్ని చెప్పాను. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నేను అడిగాను కదా పొడుపు కదా, లోపల లోపల తెల్ల ఏనుగు పైన పచ్చ ఏనుగు అని, అరటిపండు అండి దాని జవాబు. ఇవాళ ఏంటంటే గుర్రపు వెంట్రుకలు, వెచ్చని బట్టలు, బంగారు బిడ్డలు, ఏమిటది? జాగ్రత్తగా ఆలోచించండి. ఇది మనందరం ఇది చిన్న హింట్ ఇస్తాను, ఇది తినే వస్తువు, తినేది ఇది కాబట్టి ఆలోచించి జవాబు పెట్టండి. మొత్తం అంటే అదే గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలి, ఎవరిని అవమానిస్తే ఏం చేయాలి కొన్ని టిప్స్ చెప్పాను. ఇది చాలా ముఖ్యం పెద్దవాళ్ళకండి. మనమే ముందు ఆవేశపూరితంగా అరుస్తాం కాబట్టి అందు మనందరికీ పనికొచ్చే టిప్స్ కొన్ని చెప్పాను. స్కిప్ చేయకుండా విని కామెంట్లో పెట్టండి ఎలా ఉందో అని. Thank you, bye.